ఈ బడ్జెట్లో పంచాయతీరాజ్ వ్యవస్థకి గ్రామీణ అభివృద్ధి కోసం మనం కేటాయించుకున్నటువంటి పరిస్థితులు చూస్తే గ్రామాల మీద ఎంత చిత్తశుద్ధి ఉంది ఈ ప్రభుత్వానికి అన్నదానికి స్పష్టమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే సమాజంలో ఇక్కడ చిన్న సలహా అన్నది, ఏదైతే గ్రామంలో ఇవాళ పంచాయతీ రాజ్ వ్యవస్థ రెండు పుంతలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి గ్రామ సచివాలయం.
నెహ్రూ గారు సభ్యులు చాలా అసహనంగా ఉన్నారు,
సార్ సార్ సార్
అర్థం చేసుకోవాలి.
సార్ కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు.
కూర్చోమను, ఫినిష్ చేయమంటున్నాం అంతే.
ఫినిష్ చేస్తున్నాను సార్, 5 నిమిషాలు కాదు 3 నిమిషాలు అవలే. మీరు అడ్డు వచ్చేస్తుంటే అలాగే నన్ను ప్రతిపక్షంగా చూడకండి.
11 నిమిషాలు, 12 నిమిషాలు అయింది సార్ గడియారంలో.
అదే అది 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 అధ్యక్ష, మీతో వాదన నాకొద్దు.
ఫినిష్ చేయమంటున్నాం అంతే.
నేను కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
కూర్చోమన్నాం,
ఎందుకంటే నాకంటా ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా నాకంటా సీనియర్లు కాదు. వారికి ఇచ్చిన టైం నాకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ సభకు ఉంది. మీరు ఇస్తానంటే ఓకే, లేదనుకుంటే నేను కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు. సభకు కూడా రావద్దంటే మానేస్తాను
జస్ట్ ఫినిష్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
సార్. సారీ, 10కి 10 సార్లు నన్ను అడ్డుకుంటే ఏదో నన్ను ప్రతిపక్షంగా చూస్తున్నట్టు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అది కరెక్ట్ కాదండి. ఇక్కడ రెండు వ్యవస్థలుగా పంచాయతీరాజ్ వ్యవస్థ గ్రామీణ ప్రాంతాల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి గ్రామ సచివాలయం, ఒకటి ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి గ్రామ పంచాయతీ. ఈ రెండు వ్యవస్థల్ని కూడా కలిపేసి ఒకే వ్యవస్థగా నడిపిస్తూ ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి పంచాయతీల యొక్క ఆజమాయిషీలో అధికారులందరూ కూడా గ్రామంలో పనిచేసేటటువంటి విధానాన్ని తీసుకొస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. అలాగే ఇక మహిళా సంక్షేమం, దాని గురించి అందరూ చెప్పుంటారు. మహిళా సంక్షేమం అన్నదాన్ని సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళా సోదరుల కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ముఖ్యమంత్రిగా మహిళలకి సగభాగం ఉండడమే కాదు, సమాజంలోని ఆస్తుల్లో కూడా మీకు సగభాగం ఇస్తామని చెప్పేసి అవకాశం కల్పించినటువంటి పరిస్థితి.
దాని మీద మరింత మెరుగులు దిద్ది చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో మనం డ్వాక్రా సంఘాలు అనేటటువంటి ఒక రూపకల్పన చేసి ప్రతి మహిళని ఆర్థిక పరిపుష్టి కల్పించే విధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళు జీవించేటటువంటి విధంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈ బడ్జెట్లో చూసుకుంటే మహిళా అభివృద్ధికి శిశు సంక్షేమ శాఖ ద్వారా 4,285 కోట్ల రూపాయలు కేటాయించుకోవడం అన్నది ఇది మహిళల మీద మనకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే పరిశ్రమలు, ఈ పరిశ్రమలు అన్నాయి ఆంధ్రప్రదేశ్ అన్నది మేజర్గా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ వస్తున్నాం ఇప్పుడు దాకా. ఇవాళ మనం పరిశ్రమలు సాధించుకోవాలనేటటువంటి ఆతృతతో ప్రయత్నాలు చేస్తున్నాం. నిన్న శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి పాలసీ, ఈ పారిశ్రామిక విధానాన్ని చూసినట్టయితే నేను ఎప్పుడూ కూడా వ్యవసాయదారుడిగానే జీవించాను. నాకు ఏ రకమైనటువంటి వ్యాపారాలు కానీ వ్యవస్థలు కానీ కాంట్రాక్టులు కానీ లేవు. కానీ నిన్న ఆ పారిశ్రామిక విధానం యొక్క సులభతరమైనటువంటి విధానాన్ని చూసినట్టయితే నాకే ఒక పరిశ్రమ పెట్టుకోవచ్చేమో, దాని మీద ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి, ప్రభుత్వం సహకరిస్తుంది అనేటటువంటి ఆలోచన కలిగింది. అంటే భవిష్యత్తులో ఈవేళ మనం ప్రవేశపెట్టినటువంటి ఈ పాలసీ వల్ల, పారిశ్రామిక విధానం వల్ల చాలా పరిశ్రమలు రావడం అన్నది జరుగుతుందన్న దాంట్లో మాత్రం ఏమాత్రం సంకోచం లేదు. ఇది దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి పారిశ్రామిక విధానాన్ని ప్రోత్సహిస్తున్నాం కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కూడా పారిశ్రామికవేత్తలు తయారవుతారు. రేపు మీ అందరికీ పోటీ వస్తారు. ముఖ్యంగా ఈ పరిశ్రమలు రావడం వల్ల నిరుద్యోగ సమస్య ఇవాళ చాలా విపరీతంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని మనం నిర్మూలించడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఏదైతే మనం ఒక ధ్యేయంగా పెట్టుకున్నామో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని, అది జరగడానికి మాత్రం ఈ పారిశ్రామిక విధానం చాలా తోడ్పడుతుందని చెప్పేసి నాకు నమ్మకం. అయితే దీన్ని ఒక ప్రాంతానికే పరిమితం చేయకుండా ఏదైతే చక్కని నిర్ణయం తీసుకుని ప్రతి నియోజకవర్గంలోనే పారిశ్రామిక వాడలు పెడతానంటున్నారో ఆ రకంగా పెట్టాలని, పరిశ్రమలు వచ్చేటటువంటి పరిశ్రమలు కూడా అన్ని నియోజకవర్గాలకి సమాన నిష్పత్తిలో ఆయా వాతావరణానికి అనుకూలంగా ఆ పారిశ్రామికవేత్తలను కూడా అక్కడికి మీరే నిర్దేశించి పంపించాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. అలాగే అధ్యక్ష, మరి క్రీడా విధానం కానీ ఈ అన్నిటి మీద ఉన్న నాకు అతి కీలకమైనటువంటి అంశాలు మరి వాటన్నిటినీ కూడా చెప్పాలనుకున్నాను. అధ్యక్షుల వారు ఎందుకో నా మీద కినుకు వహించారు.
ఈ లిస్టులు
పోలవరం నిర్వాసితులు, ఇది చాలా ముఖ్యమైన అంశం అధ్యక్ష.
దాంతో ఫినిష్ చేయండి.
ఈ పోలవరం నిర్వాసితులు అన్నది చాలా దయానిక వాతావరణంలో ఇవాళ నా నియోజకవర్గం గోకవరం గ్రామానికి వచ్చి వలస వచ్చి వాళ్ళు జీవిస్తున్నటువంటి పరిస్థితి. సార్ 4 గంటల దాకా నడపండి సార్, ఏం పోయింది?
నెహ్రూ గారు, ఇప్పుడు కేశవ్ గారు 10 నిమిషాల్లో స్టార్ట్ చేయాలి, తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఢిల్లీ వెళ్ళాలి.
అది కాదు, నాకు ఇది ఈ సమస్య చిన్నదే, చాలా పెద్దదే.
సభ్యుల సమస్య కూడా అర్థం చేసుకోండి దయచేసి
నాకు 30,000 ఎకరం పంట 5 సంవత్సరాలు బట్టి లేకుండా పోయింది గత 5 సంవత్సరాలు.
సార్. ఇంకా మనకి వారం రోజులు సెషన్ ఉంది సార్.
ఇప్పుడు మళ్ళీ కూడా ఈ సంవత్సరం లక్కీగా వర్షాలు బాగున్నాయి కాబట్టి 30,000 ఎకరాలు పండుతుంది.
ఇక్కడ మహిళాలోకం.
నేను మీకు చెప్పేది ఆర్థిక భారం చెప్తాలే. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఆ లిఫ్ట్ను తయారు చేయడానికి సుమారు 49 కోట్ల రూపాయలు అవుతుంది తిరిగి దాన్ని రిస్టోర్ చేయడానికి. ఆ 49 కోట్ల రూపాయలు కూడా కొన్ని కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ఒక 6 సంవత్సరాలు 10 సంవత్సరాలు మాకు వాయిదా మీద డబ్బులు ఇవ్వండి మీరు, మేము మెయింటైన్ తయారు చేసి మెయింటైన్ చేసి రైతాంగానికి నీరిస్తామని చెప్పేసి అని కొన్ని కంపెనీలు ముందుకు వస్తున్నాయి.
Thank you,
ఆ ప్రపోజల్ని మీరు అంగీకరించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రకంగా మాకు వెలుసుబాటు కల్పించినట్టయితే నెక్స్ట్ ఖరీఫ్కైనా సరే మనం ఆ 31,000 ఎకరానికి కూడా నీరు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
please.
కాబట్టి సభ దృష్టికి తేవడం జరిగింది. అంతేకాకుండా చిన్నది, చంద్రబాబు నాయుడు గారి యొక్క సువర్ణహస్తాలతోటి మల్లవరం ఎత్తిపోతల పథకం అని చెప్పి 130 కోట్ల రూపాయలతోటి ఒక పథకాన్ని శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం.
Thank you sir, thank you. ఎందుకంటే సమస్య నెహ్రూ గారు ఇలా అయితే నేను సభ నిర్వహించలేను, దయచేసి కూర్చోండి సార్. కష్టం, ఇలా అయితే కష్టం, అర్థం చేసుకోండి. ఒక పక్క సభ్యులందరూ చేతులెత్తి చేతులెత్తి మాట్లాడుతూ ఉంటే అర్థం చేసుకోవాలి మీరు. మీరంటే ఎనలేని గౌరవం ఉంది సార్. నా విమర్శ కాదు సార్, ఒక సభలో అందరికీ మాట్లాడే అవకాశం ఉండాలి. 20 నిమిషాలు అయింది, 20 నిమిషాలు అయింది సార్.
ఇంకా కేశవ్ గారు 10 నిమిషాల్లో మొదలు పెట్టాలి, ఇంకా ముగ్గురు కన్నా అవకాశం ఇవ్వాలి. ఏం చేయాలి? ఎంతమంది
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో శంకుస్థాపన చేశారు, 17% పనులు చేయడం జరిగింది. దీన్ని కేవలం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ ఇచ్చాడు, తెలుగుదేశానికి ఒక బ్రాండ్ వస్తుంది అనేటటువంటి ఆలోచన దురాలోచనతో గత ప్రభుత్వం దాన్ని నిలుపుదల చేసింది. ఇవాళ దాన్ని మళ్ళీ అది శాంక్షన్ అయినటువంటి కార్యక్రమం, మీరు ప్రత్యేకించి వాళ్ళు డబ్బులు ఏం కేటాయించక్కర్లేదు, దానికి ఆ పని మొదలు పెట్టించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఇసుక పాలసీ, ఈ ఇసుక పాలసీ వల్ల ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధానంలో మనకి ప్రభుత్వానికి మాత్రం అంత మంచిగా లేదు. కాబట్టి దయించి దాని మీద పునరాలోచన చేయాలి, అధికారుల జోక్యం తగ్గించాలి. ఏదైతే గత పూర్వ విధానంలో ఎవరికి అవసరం ఉంటే వాడు వెళ్ళి ఇసుక తెచ్చుకునేటటువంటి విధానం ఉండేదో అదే విధానంతో మనం వదిలేసినట్టయితే పై ప్రాంతాలు పై రాష్ట్రాలకు పోకుండా నిరోధించగలిగి ఫ్రీగా వాళ్ళే వెళ్ళి తెచ్చుకునేలాగా, వాళ్ళే తవ్వుకునేలాగా, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసుకునేలాగా చేసినట్టయితే ఇసుక వల్ల మనకు మంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అన్నది నా ఆలోచన. దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి వినయపూర్వకంగా కోరుకుంటూ, ఇక మట్టి జే ట్యాక్స్
ఇంకొద్దు సార్, సార్ దయచేసి కూర్చోండి, ఇంకా లాభం లేదు. లేదు లేదు, I have to use my discretion. I'm sorry, I'm sorry, I'm sorry sir. Reddappa గారు మాధవి స్టార్ట్ చేయమ్మా. మీరు సీనియర్ మోస్ట్ సభ్యులు సార్, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా? ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా?
5 minutes crisp.
ఏంటి ఇది? కూర్చోండి సార్.